వైష్ణవి అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరి ముందు కృష్ణ అంటే నాకు ఇష్టం లేదు, ఆ రోజు నేను చెప్పేది జస్ట్ కృష్ణని ఆట పట్టించడం కోసమే అని చెప్పి అంటుంది. అది విని కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మ అయితే ఏంటే వైష్ణవి ఇది, నువ్వు మాట్లాడుతున్నది ఏంటి, మరి ఆ రోజు కృష్ణ అంటే నాకు కూడా ఇష్టమే అని చెప్పావు కదా అని చెప్పి వాళ్ళ నానమ్మ అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే అవును ఆ రోజు నేను అన్నది నార్మల్గానే, కానీ ఇప్పుడు ఆట పట్టించడానికి అని చెప్తున్నాను కదా, నేను కృష్ణని ప్రేమించటం లేదు అని చెప్పి అంటుంది. అది వినగానే కృష్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి వైష్ణవి ఇది, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వరలక్ష్మి అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక వైష్ణవి ఆ మాట అనేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న అజయ్ కూడా ఏంటి వైష్ణవి నువ్వే కదా ఆ రోజు నాకు కృష్ణ అంటే ఇష్టం, మా ఇద్దరం ప్రేమించుకుంటున్నామని చెప్పావు, మళ్ళీ ఇప్పుడేంటి ఇలా అంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వెన్నెల అయితే ఆ రోజు ఆట పెట్టించడం కోసమే అలా అన్నాను, అంతేగాని నాకు కృష్ణ అంటే ఇష్టం లేదని చెప్పి అంటుంది. అది వినగానే కృష్ణ ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు. ఇక కృష్ణ అయితే చాలా బాధపడుతూ ఉంటే అది చూసి వెన్నెల అయితే ఎందుకు నువ్వు నా మీద అంత ప్రేమను పెట్టుకున్నావు, నువ్వు నా మీద ఎలాంటి ప్రేమను ఎలాంటి ఒపీనియన్ పెట్టుకోకుండా నువ్వు ఒంటరిగా ఉండు, అర్థమైందా అని చెప్పి అంటుంది. దాంతో కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు. ఇక ఇదంతా చూసి వరలక్ష్మి అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.